అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 2వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదనం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 2, సంవత్సరం 2025, తిథి ద్వాదశి, నక్షత్రం అశ్వని, కరణ బాలవ కౌలవ, అదేవిధంగా పక్షం శుక్లపక్షం, యోగం పర్యాన్, వారం మంగళవారం. అదేవిధంగా అభిజిత్ కాలం ఉదయం 11:43 నుండి 12:27 వరకు. అమృత కాలము మధ్యాహ్నం 2:23 నుండి 3:49 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:47 నుండి 9:31 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 2:50 నుండి 4:13 వరకు. అదేవిధంగా యమగండం ఉదయం 9:20 నుండి 10:42 వరకు. ఈ రోజు దిశ పశ్చిమ, పశ్చిమ దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:34, సూర్యాస్తమయం 5:36. ఈ యొక్క రాశి వ్యక్తులు విశేషంగా ముందుకు సాగుతారు, అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మానసిక ప్రశాంతతను ఏర్పరుస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున. ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలను సాధిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మంచి యోగదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఉద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారం సాఫీగా సాగున. ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం లభిస్తుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవబలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం సడలకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో కొన్ని ఆటంకాలు తొలగున, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన వివాదాలకు తావివ్వవద్దు. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు సిద్ధిస్తాయి. మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు తొలగున మీ యొక్క మాట విలువను కాపాడుకుంటారు. శ్రమ తగ్గుతుంది. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. ప్రారంభించినటువంటి పనుల్లో జాగ్రత్త అవసరం. దృఢ సంకల్పాలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో తగు జాగ్రత్తలు అవసరం. ఆనందంగా పనిచేస్తారు. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పక విజయం సిద్ధిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఏర్పడుతుంది. ఒక విషయంలో మనశ్శాంతి లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. గొప్ప పనులు చేపడతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాలలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. మనోధైర్యాన్ని పెంచుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ప్రశంసలు లభిస్తాయి. నిర్ణయాలను తీసుకుంటారు. కీర్తిని గడిస్తారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆచితూచి వ్యవహరిస్తారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. శరీర సౌఖ్యం కలదు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. శ్రమ ఫలిస్తుంది. ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నిర్ణయాలను తీసుకునే ముందు జాగ్రత్త వహిస్తారు. మనశ్శాంతి పెరుగుతుంది. మీ యొక్క మంచితనమే మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు ఏర్పడిన, అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. నిపుణులను సంప్రదిస్తారు. మీ యొక్క ఆలోచనలే విజయానికి కారణమని గ్రహిస్తారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. కొన్ని సందర్భాలలో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. పితృవర్గీయులతో వివాదాలు తొలగున, చేపట్టినటువంటి పనుల్లో ప్రతిష్టంభన తొలగున, రెండు రకములైనటువంటి ఆలోచనల వలన నష్టాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అకారణ వివాదాలు తొలగున, కొన్ని వ్యవహారాలలో దైవానుగ్రహంతో పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానం మార్చుకోవటం చాలా మంచిది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున, ఆర్థిక లాభాలు ఏర్పడిన, దైవబలం కాపాడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.